మర్రిపాలెం రైల్వే స్టేషన్ ఇక్కడికి ఎందుకు వచ్చానంటే, ఏదైనా ఊరు వెళ్ళాలంటే ఖచ్చితంగా ట్రైన్ ఎక్కి వెళ్ళాలి కదా. ఈ బస్సు జర్నీలు ఇవన్నీ మన వల్ల కాదబ్బా.
హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను రాజాం వెళ్ళాను అనమాట, చిన్న పని మీద. అక్కడ కాంప్లెక్స్ దగ్గర ఉన్న నవదుర్గ అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాను. సో ఇది గుడి లోపల అనమాట. మీకు గుడి పక్కనే కొబ్బరికాయలు అవి అమ్ముతారు. ఇది గుడి లోపల ఎంట్రన్స్ చూసారా? పులి నోట్లోంచి మనం గుడి లోపలికి వెళ్తున్నట్టు, అది పులి పళ్ళు చూసారా, అలా ఉంటుందన్నమాట. ఇది చాలా ఫేమస్ టెంపుల్ ఇక్కడ రాజాంలో, విజయనగరం డిస్ట్రిక్ట్. ఇక్కడ ప్రధాన అమ్మవారి చుట్టూ తొమ్మిది అవతారాలలో ఆ తల్లి దర్శనమిస్తుంది అనమాట. మనం ప్రదక్షిణ చేస్తుంటే తొమ్మిది అవతారాలు మనకు కనిపిస్తాయి. అలాగే ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే ఈ తొమ్మిది అవతారాలకు కూడా పైన గోపురాలు కట్టారనమాట. సెపరేట్గా గోపురాలు కూడా ఉంటాయి. అలాగే ప్రధాన అమ్మవారికైతే చక్రాకారంలో, శ్రీచక్రాకారంలో గోపురం ఇక్కడ విశేషం. ఈ వ్యాసానంద స్వామికి స్వప్నంలో తల్లి కనిపించి ఆజ్ఞాపించడం వల్ల ఈ గుడి ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది.
మీరు అక్కడ గమనిస్తే చూస్తున్నారు కదా, ఫుల్ ధూళి ధూళి అనమాట. డోల్పేట్ జంక్షన్ ఇది. రాజా మొత్తం అసలు ఫుల్ డస్ట్తో నిండిపోయి ఉన్నది. అసలు ఎక్కడ చూసినా ఇలా పట్టుకోవడానికి కూడా లేదు, ఆటోలతో సహా ఫుల్ డస్ట్ అనమాట. ఇంకా వెళ్ళినప్పుడైతే చాలా హ్యాపీగా వెళ్ళిపోయాం, కానీ రిటర్న్ జర్నీ అయితే మాత్రం కుక్క పాటలే అని చెప్పాలి. ట్రైన్ ఎక్కడా ఖాళీ లేదు. విశాఖ ఇంటర్సిటీ మాకైతే చాలా వరస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది. ఓకే, మరి వీడియో నచ్చినట్టయితే మాత్రం నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ నా వీడియోని మరికొంతమందికి సజెస్ట్ చేస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ అయితే ఆన్లో పెట్టుకోండి. దానివల్ల నేను చేసే ముందు ముందు వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి.